పిల్లలు కనిపించకపోవడంతో లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్తో, సార్ నిన్నటి నుండి మా పిల్లలు కనిపించడం లేదని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నిన్నటి నుండి పిల్లల మిస్సింగ్ కంప్లైంట్సే వస్తున్నాయి అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే లక్ష్మీ మిత్ర మరింత కంగారు పడిపోతూ ఉంటారు. మరో పక్క లక్కీ జున్ను ఇద్దరు కూడా తల మీద ముడుపును ధరించి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్కీ నడవలేకపోవడంతో జున్ను, లక్కీ నీకు బాగా నీరసంగా ఉన్నట్టుంది, నువ్వు నడవ నడవలేకపోతున్నావు, ఒక పని చేద్దాం, ఎవరినైనా లిఫ్ట్ అడుగుదామని చెప్పి అటువైపుగా వెళ్తున్న ఒక వ్యాన్ని లిఫ్ట్ అడుగుతూ ఉంటారు. ఇక ఆ డ్రైవర్ ఆ వ్యాన్ ఆపి లక్కీ జున్నులను వ్యాన్లోకి ఎక్కించుకుంటాడు. ఇక వెనక్కి తిరిగి జున్ను చూసేసరికి అక్కడ వ్యాన్లో చాలామంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలందరినీ కూడా ఆ ముఠా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే వాళ్ళని చూసి జున్ను షాక్ అవుతాడు. మరోపక్క ఇన్స్పెక్టర్ ఒక ముఠా పిల్లల్ని కిడ్నాప్ చేస్తుందని లక్ష్మి మిత్ర వాళ్ళకి చెప్పడంతో లక్ష్మి కంగారు పడుతూ ఒకవేళ ఆ దుర్మార్గులు మన పిల్లల్ని కిడ్నాప్ చేస్తారో ఏమో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు బాధపడద్దు లక్ష్మి, మన పిల్లలకి ఏం కాదని మిత్ర ధైర్యం చెప్తూ ఉంటాడు. మరి లక్ష్మి మిత్ర ఇద్దరు కలిసి పిల్లల్ని ఏ విధంగా కాపాడుకుంటారో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.